వార్తలు సమర్పిస్తున్న వారు
Shri Raghavendra hospital, doctor S Madhusudan Rao, MBBS Osmania, FCGP, PGCC chest disease, Delhi, municipal complex ఎదురుగా, మెదక్.
బి.ఆర్.ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రి కేటీఆర్ జన్మదినం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బి.ఆర్.ఎస్ పార్టీ కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ డాక్టర్ రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అభిమానులు, భారాస కార్యకర్తలు కేక్ కట్ చేసి, మొక్కలు నాటి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. జై కేటీఆర్, జై జై కేటీఆర్ అంటూ నినాదాలు చేశారు. రాష్ట్రానికి, పార్టీకి ఇలాంటి గొప్ప నాయకుడి సేవలు ఎప్పటికీ అవసరమేనని, కేటీఆర్ వెంటే పార్టీకి అండగా ఎప్పటికీ ఉంటామని కార్యకర్తలు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నేతలు Parkala Srinivasa Reddy, municipal vice chairman Marneni Venkanna, జిల్లా యూత్ అధ్యక్షులు యాళ్ల మురళీధర్ రెడ్డి, కౌన్సిలర్లు, పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కేటీఆర్ బర్త్డే సందర్భంగా శుభాభినందనలు. ఈరోజు మహబూబాద్ నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీ ఎంత బలంగా ఉందంటే, అదే ఇంతకుముందు మనం గవర్నమెంట్లో ఏ విధంగా ఉన్నామో అదే విధంగా ఈరోజు ఉత్సాహంగా జరుపుకోవడం జరిగింది.
Rupees 50 received on PhonePe.
రాబోయే కాలంలో మనము Bounce back అయ్యే విధంగా ఉన్నది కాబట్టి కేసీఆర్ గారు కూడా రేపటి నుంచి ఇంకా యాక్టివ్గా పాల్గొంటారు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం ముందు ముందు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లా అదేవిధంగా పార్టీ, అది కాంగ్రెస్ పార్టీ చేసే ఏమన్నా అవకతవకలు ఉన్నా ఈ రోజు నుంచి మనం ఎండగట్టే విధంగా కేసీఆర్ గారు నిన్ననే చెప్పారు. వాళ్ళ హానీమూన్ అయిపోయింది, ఇక్కడి నుంచి అటాక్ అనేది స్టార్ట్ అయిందని కేసీఆర్ గారు పెద్దలు చెప్పారు. అదేవిధంగా కేటీఆర్ గారు ఎన్నో సందర్భాల్లో వారి యొక్క తప్పొప్పుల్ని ఎత్తిచూపుతూ ముందుకెళ్తున్నాము కాబట్టి ఈ 4 ఏళ్లలో తప్పనిసరిగా మళ్ళీ మన పార్టీ పునర్వైభవాన్ని తీసుకుని వచ్చే విధంగా మన యొక్క యువ నాయకులు కేటీఆర్ గారు ఉంటారని తెలియజేసుకుంటూ, ఇక్కడ మహబూబాద్ నియోజకవర్గంలో కూడా మేమంతా కలిసికట్టుగా ఉండి పార్టీకి అన్ని విధాల రేపు రాబోయే ఎలక్షన్స్లో కానివ్వండి, రాబోయే ఏ విధమైన పోరాటంలో కానీ వెనకకు పోవని అందరం సంఘటితంగా ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఈ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you. Birthday జన్మదిన సందర్భంగా మొక్కలను కూడా నాటడం జరిగింది.